TPCC chief Mahesh Kumar Goud కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఆపితే హైదరాబాద్ మరో వాయనాడేనని స్పష్టం చేశారు. హైడ్రా మూసి ఓ మహాయజ్ఞం, ఇవి ఆగవన్నారు. హైడ్రాను జిల్లాకు విస్తరిస్తామని తెలిపారు Mahesh Kumar Goud. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన వారిని వదిలిపెట్టమని Mahesh Kumar Goud స్పష్టం చేశారు. మా కుటుంబ సభ్యులు ఆక్రమిస్తే కూల్చేయాలన్నారు. అలాగే రుణమాఫీ సవాల్ నుంచి హరీష్ రావు వెనక్కి తగ్గారని మహేష్ కుమార్ అన్నారు. మూసీ సుందరీకరణపై డిపిఆర్ సిద్ధం కాలేదని, డిపిఆర్ లేనప్పుడు నిధులు ఎలా మళ్లిస్తామని ఆయన ప్రశ్నించారు. మాజీ మంత్రి KTR పై సైతం మహేష్ గౌడ్ విమర్శలు గుప్పించారు. KTR అమెరికాలో చదివారా, సర్టిఫికేట్ కొన్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. KTR పై కోపంతోనే కొండా సురేఖ మాట్లాడారని వివరించారు. పీసీసీ సూచనలతో సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారని తెలిపారు. త్వరలో నామినేటెడ్ పార్టీ పదవులను భర్తీ చేస్తామని, అలాగే కేబినెట్లో నిజామాబాద్కు చోటు ఉంటుందని స్పష్టం చేశారు. టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఆపితే హైదరాబాద్ మరో వయనాడేనని స్పష్టం చేశారు. హైడ్రా మూసి ఓ మహాయజ్ఞం, ఇవి ఆగవని అన్నారు. హైడ్రాను జిల్లాలకు విస్తరిస్తామని తెలిపారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన వారిని వదిలిపెట్టమని Mahesh Kumar Goud హెచ్చరించారు. మా కుటుంబ సభ్యులను ఆక్రమిస్తే కూల్చివేయాలన్నారు. అలాగే రుణమాఫీ సవాల్ నుంచి హరీష్ రావు వెనక్కి తగ్గారని మహేష్ కుమార్ అన్నారు. మూసీ సుందరీకరణపై డిపిఆర్ సిద్ధం కాలేదని, డిపిఆర్ లేనప్పుడు నిధులు ఎలా మళ్లిస్తామని ఆయన ప్రశ్నించారు. మాజీ మంత్రి KTR పై సైతం మహేష్ గౌడ్ విమర్శలు గుప్పించారు. KTR అమెరికాలో చదివారా లేక సర్టిఫికేట్ కొన్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. KTR పై కోపంతోనే కొండా సురేఖ మాట్లాడారని వివరించారు. పీసీసీ సూచనలతో సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారని తెలిపారు. త్వరలోనే నామినేటెడ్ పార్టీ పదవులను భర్తీ చేస్తామని, అలాగే కేబినెట్లో నిజామాబాద్కు చోటు ఉంటుందని స్పష్టం చేశారు.